ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మిత్ర న్యూస్కి స్వాగతం. మాంసాహార ప్రియులు వారానికి రెండు నుండి మూడు సార్లు మటన్లు, చికెన్లు లొట్టలేసుకొని తింటూ ఉంటారు. కొందరు మటన్ ఇష్టపడితే మరికొంతమంది తలకాయ కూర ఇష్టపడుతూ ఉంటారు. వీటితో పాటు మంచి పోషకాలు ఉన్న కూర బోటి కూర అని నిపుణులు చెబుతున్నారు. చాలామంది మాంసాహార ప్రియులు బోటి కూర తినడానికి ఇష్టపడగా మరికొందరు తినడానికి ఇష్టపడరని చెబుతున్నారు.
అయితే చాలామందికి ఈ బోటి తినే అలవాటు ఉండదని, ఇలా బోటి కనుక మీరు తినకపోతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కోల్పోయినట్టేనని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మేక లేదా పొట్టేలు బోటిలో మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయట. బోటిలో మనకు ఐరన్, మెగ్నీషియం, సెలీనియం, జింక్ మరియు క్రొవ్వులో కరిగే విటమిన్లు పుష్కలంగా లభిస్తాయని, అలాగే ఇది కోలిన్ యొక్క మంచి మూలం. ఇది మెదడు పనితీరును నిర్వహించడానికి ముఖ్యమైన పోషకంగా పరిగణించబడుతుందని చెబుతున్నారు. మేక ప్రేగులలో ఇనుము, మెగ్నీషియం, సెలీనియం, జింక్, కొవ్వులో కరిగే విటమిన్లు ఏ, డి, ఈ, కే వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయట. ఇలా ఈ పోషకాలు బోటిలో అధికంగా ఉన్నాయి కనుక తరచూ బోటిని తీసుకోవడం వల్ల ఈ ప్రయోజనాలన్నింటినీ మనం పొంది మన ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడంతో ఎంతగానో దోహదపడుతుందని ఆహార నిపుణులు చెబుతున్నారు. అరకప్పు మేక ప్రేగులలో ఒకటి పాయింట్ ఐదు ఏడు ఎంజీ విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుందట. ఇందులో రోజువారీ తీసుకోవడంలో అరవై ఐదు శాతం ఉంటుందట. విటమిన్ బి ట్వెల్వ్ అధికంగా పొందడం వల్ల చర్మం, జుట్టు, కళ్ళు, కాలేయం ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకోవచ్చని అంటున్నారు. అందుకే నెలలో కనీసం రెండు లేదా మూడు సార్లైనా బోటి తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఏది ఏమైనా కొన్ని రకాల దీర్ఘకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఆహార విషయంలో కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని, వైద్యుల సలహాల మేరకు మాత్రమే ఆహారం తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.